ఫస్ట్ మీ ట్రైనింగ్ అది చేయాలి. ఇది ఓటీ ఫ్లోర్.
ఇది ఆపరేషన్ థియేటర్. ఇది
మీదే
అరే ఇది జనరల్ కదా సార్? General ten beds.
హన్మకొండలోని నయీం నగర్లో మరి దిలీప్ కుమార్ అండ్ అర్చన దంపతులు ఉమెన్ అండ్ చిల్డ్రన్ కోసం ఒక మంచి హాస్పిటల్ను, కీర్తి హాస్పిటల్ను ఏర్పాటు చేసి మరి ప్రారంభోత్సవానికి నన్ను పిలవడం జరిగింది. ప్రతి ఫ్లోరు ఫ్ల ప్రతి రూము అవి చూడడం జరిగింది. చాలా అద్భుతంగా వచ్చేటువంటి పేషెంట్ పేషెంట్ లాగా కాకుండా ఒక ప్లెజెంట్ వాతావరణాన్ని ఇక్కడ వారు క్రియేట్ చేశారు. పేషెంట్లను దృష్టిలో పెట్టుకొని వారి యొక్క మానసిక స్థితి డెలివరీ అయిన తర్వాత లేదా డెలివరీకి వచ్చిన తర్వాత పిల్లల ఎదుగుదల, పిల్లల వ్యాయామం, ఇవన్నింటికి సంబంధించినటువంటి వేరు వేరు రూమ్స్, ఫ్లోర్స్ అన్ని కూడా అట్లా డివైడ్ చేసి పెట్టడం జరిగింది. చాలా అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. ప్రతి ఒక్క డాక్టర్కు నేను ఒకటే చెప్తా, అదేవిధంగా హాస్పిటల్స్ నడిపేటువంటి యాజమాన్యానికి కూడా అదే చెప్తా. ఈ హాస్పిటల్ అంటే మానవ సేవే మాధవ సేవ. మరి వైద్యో నారాయణ హరి అని అంటాము. దేవుడు ఎక్కడో లేడు, వైద్యుడి రూపంలో ఉంటాడు. కాబట్టి ప్రతి పేషెంట్ ప్రాణం చాలా వాల్యుబుల్, మనం కాపాడాల్సిన బాధ్యత ఉంటుంది. డబ్బు కంటే ముఖ్యంగా ఆరోగ్యాన్ని, వాళ్ళ యొక్క ప్రాణాల్ని కాపాడమే ప్రథమ బాధ్యతగా పెట్టుకుంటే తప్పకుండా ఆ యొక్క హాస్పిటల్స్ కానీ యాజమాన్యం కానీ ఉన్నత శిఖరాల్లోకి వారి కీర్తి ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దిలీప్ గారు, అర్చన గారు అదే విధంగా మానవతా దృక్పథంతో మంచి సేవలు అందించి ప్రతి ఒక్కరికి ఈడ ప్రతి పాప, పుట్టిన పాప అబ్బాయినా అమ్మాయి అయినా మంచి ఆరోగ్యంతో బయటికి వెళ్తారు. దీర్ఘకాలికంగా కూడా వాళ్ళు హెల్దీగా ఉంటారని నేను భావిస్తాను. శుభాకాంక్షలు తెలియజేస్తాను.
తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజు కీర్తి హాస్పిటల్ ఉమెన్ చిల్డ్రన్ ప్రారంభోత్సవం సందర్భంగా మినిస్టర్ సీతక్క గారు, ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు, కార్పొరేటర్ గారు, మిగతా ప్రముఖులు అందరూ విచ్చేసి మాకు మమ్మల్ని ఆశీర్వదించారు. ఈరోజు మేము ఇక్కడ intensive care, deliveries, luxury rooms, O Ps, scanning, X-ray అన్నీ పేషెంట్స్కు కంఫర్ట్ తయారు చేయడం కోసం చేశాము. దానికి మీ అందరి సహాయ సహకారాలు మాకు అవసరం. హాస్పిటల్లో Play area, hydrotherapy. Hydrotherapy అంటే పిల్లలు, చిన్న పిల్లలు, రెండు నెలల నుంచి రెండు సంవత్సరాల పిల్లలు కాగ్నిటివ్ ఫంక్షన్ డెవలప్ కావడానికి, మజిల్ యాక్టివిటీ మంచిగా కావడానికి, యాక్టివ్గా ఉండడానికి, ఆకలి పెరగడానికి సంబంధించిన హైడ్రోథెరపీ అనే కొత్త స్పా థెరపీ చేశాము. ఇది ఎక్కడా లేదు, సౌత్ ఇండియాలోనే I think first one. దీన్ని మీరు దీన్ని మీరు వినియోగించుకోవచ్చు. డెఫినెట్గా పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు. ఆ, తర్వాత ఇంటెన్సివ్ కేర్ కూడా ఉంది. బరువు తక్కువ పిల్లలు బాక్స్లో పెట్టడం, రెండు operation theatres, O Ps, scanning, X-ray, ultrasound, everything available అండి. ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ అండి. కంపల్సరీగా మా మా యొక్క సర్వీసెస్ మీరు ఉపయోగించుకోవచ్చు. అందరికీ అందుబాటులో ఉండే వైద్యం అందరికీ అందుబాటులో ఉంటుందండి. వాళ్ళకి ఏ విధమైన సౌకర్యం కావాలంటే ఆ సౌకర్యం దొరుకుతుంది. నేను డాక్టర్ దిలీప్ కుమార్ అండి, పీడియాట్రిషియన్ అండి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈ రోజు ఈ హాస్పిటల్ ఇవ్వడానికి మాకు ఆ భగవంతుడు అవకాశం ఇచ్చాడు. మీ అందరూ సహకరించారు. Thank you.